అందరికీ నమస్కారం. శివశక్తి EX-pastor ఎలీషా సత్యబాబు. ఈరోజు బైబిల్ నుండి మరొక అంశమును మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. 6 సంవత్సరాలలో అసలు 11 మంది సంతానం ఎలా పుట్టారు? ఒక్కసారి ఆలోచించండి. క్రైస్తవులారా, పాస్టర్లారా, కంగారు పడిపోకండి. మీరు కంగారు పడిపోయి కాలు తొక్కేసుకోకండి. బైబిల్ మీ దగ్గర పెట్టుకుని అసలు నేను చెప్పినటువంటి వచనాలు అలా ఉన్నాయో లేదో చూడండి.
అందరికీ వందనాలండి. ఇప్పటికే మీరు తమిళని చూసుంటారు. ఈ EX-pastor సత్యబాబు అడుగుతున్న యాకోబు పిల్లలకు సంబంధించి లెక్కల యొక్క వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విషయంలోనికి వెళ్ళే ముందు రోజు రోజుకి బైబిల్ విమర్శించే వారి సంఖ్య పెరిగిపోతుంది. ఎంతమంది బైబిల్ విమర్శించినా బైబిల్ ఖ్యాతి పెరుగుతుంది తప్ప బైబిల్ ఖ్యాతి తగ్గదు అని చెప్పడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. విమర్శించేవారు కాలగర్భంలో కలిసిపోతున్నారు తప్ప విమర్శించిన వారు విమర్శలు రైట్ అని నిరూపించేవాడు ఇప్పటి వరకు పుట్టలేదు, ఇక పుట్టబోడు. ఇక సత్యబాబు అడిగే ఆ ప్రశ్నలోనికి వెళ్ళి సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
లాబాను ఇంట్లో 20 సంవత్సరాలు ఉన్నాడు. 7 సంవత్సరాలు పనిచేశాడు. లేయాని పెళ్లి చేసుకున్నాడు. 7 సంవత్సరాలు మళ్ళీ పనిచేశాడు. రాహేలుని చేసుకున్నాడు. అక్కడ 14 సంవత్సరాలు అయిపోయింది. ఈ 14 ఏళ్ళు అయిన తర్వాత యాకోబుకి సంతానం కలిగారు. యాకోబు లాబాను ఇంట్లో 20 సంవత్సరాలు ఉన్నాడు అంటాడు. చూడండి, ఆదికాండము 31వ అధ్యాయము 38 నుండి 41 వరకు, నీ దగ్గర నేను 20 సంవత్సరాలున్నాను, 14 సంవత్సరాలు నీ కూతుర్లను పెళ్లి చేసుకోవడానికి నీ వద్ద పనిచేశాను, ఆ తర్వాత 6 సంవత్సరాలు నీ మందలను మేపడానికే 6 సంవత్సరాలు పనిచేశాను, 20 ఏళ్ళు ఉన్నాను అని అక్కడ యాకోబు లాబానుతో చెప్తాడు. మరి 14 సంవత్సరాలు ఊడిగం చేసిన తర్వాత, పని చేసిన తర్వాత, 2 పెళ్లిళ్ళైన తర్వాత పిల్లలు పుట్టడం ప్రారంభించారు. మరి మిగతా 6 సంవత్సరాలలో అసలు 11 మంది సంతానం ఎలా పుట్టారు? ఒక్కసారి ఆలోచించండి. క్రైస్తవులారా, పాస్టర్లారా, కంగారు పడిపోకండి. మీరు కంగారు పడిపోయి కాలు తొక్కేసుకోకండి. బైబిల్ మీ దగ్గర పెట్టుకుని అసలు నేను చెప్పినటువంటి వచనాలు అలా ఉన్నాయో లేదో చూడండి. 6 సంవత్సరాలలో 11 మంది సంతానము పుట్టడము సాధ్యమా?
మన సత్యబాబు ఏమంటున్నాడంటే, ఆదికాండం 31వ అధ్యాయం 40 వచనాన్ని చూపించి యాకోబు తన మామ దగ్గర 20 సంవత్సరాలు ఉన్నాడు, అందులో 14 సంవత్సరాలు ఇద్దరు భార్యల కోసం కొలువు చేశాడు, 6 ఏళ్ళు మాత్రం మిగిలిన్నాయి, ఈ 6 ఏళ్లలో 11 మంది పిల్లలు ఎలా కనేసాడని సత్యబాబు ప్రశ్నిస్తున్నాడు. సత్యబాబు 6 ఏళ్లలో 11 మంది పిల్లలు కనేసాడని బైబిల్ ఎక్కడ ఉంది సత్యబాబు? 14 సంవత్సరాల తర్వాతే యాకోబు పిల్లలు కన్నాడని బైబిల్ ఎక్కడుంది? నువ్వు ఎక్కడ బైబిల్ ట్రైనింగ్ చేసావు సత్యబాబు? బైబిల్ ట్రైనింగ్ చేసి చావాల్సింది, బైబిల్ ఏముందో తెలుసును. ఆ పిచ్చోడు కరుణాకర్ రాసిన పుస్తకాలు చదువుంటావు.
ఆడు అడిగిన ప్రశ్నలే గొప్ప ప్రశ్నలాగా వీడియోలు చేస్తూ ఈ ప్రశ్నలకు ఎవడో ఏ క్రైస్తవుడు సమాధానం చెప్పలేడు అంటున్నాను. అసలు నన్ను అడిగితే నువ్వు అడిగింది ప్రశ్నే కాదు. ఎందుకో చెప్పనా, యాకోబు తన మామ దగ్గర ఉన్న ఆ 20 సంవత్సరాల్లో యాకోబు పుట్టింది 12 మంది పిల్లలు. నువ్వు అంటున్నట్లుగా 11 మంది కాదు. నువ్వు అంటున్నావే 6 సంవత్సరాల్లో 11 మంది అని. 6 సంవత్సరాల్లో 11 మంది కాదు, 13 సంవత్సరాల్లో 12 మంది పుట్టారు. అది ఎలాగంటే, యాకోబు మొత్తం వాళ్ళ మామ దగ్గర 20 సంవత్సరాల పాటు ఉన్నాడు కదా. 20 సంవత్సరాల్లో మొదట 7 ఏళ్ళు కొలువు తీసేస్తే రెండో 7 ఏళ్ళు కొలువులో ఏం జరుగుతుందంటే మొదటి భార్యకి నరుల పిల్లలు పుడతారు. ఆ తర్వాత రెండో భార్యని వివాహం చేసుకుంటాడు. రెండో భార్యని వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళ మామ దగ్గర ఇంకా మిగిలిన సమయం ఎంత అంటే 6 సంవత్సరాలు. ఈ 6 సంవత్సరాలు ఏం జరుగుతుందంటే రెండో భార్యకి పిల్లలు పుట్టపోయేసరికి రెండో భార్య తన దాసిని పంపిస్తుంది. దాసి వాళ్ళు ఇద్దరు పిల్లలు పుడతారు. రెండో భార్య దాసిని పంపించిందని మొదటి భార్య కూడా తన దాసిని పంపిస్తుంది. ఆవిడకు ఇద్దరు పుడతారు. తర్వాత ఏమవుతుందంటే మొదటి భార్యకి దేవుడు మళ్ళీ గర్భాన్ని తెరవడం వల్ల మొదటి భార్యకి ముగ్గురు పిల్లలు పుడతారు. ఆ తర్వాత రెండో భార్య కూడా దేవుడు గర్భం తెరుస్తాడు. ఈ 6 ఏళ్లలో 8 మంది పుడతారు. ముందు నా 7 ఏళ్లలో నరులు పుట్టారు, తర్వాత 6 ఏళ్లలో 8 మంది పుట్టారు. మొత్తం మొదటి 7 ఏళ్ళు తీసేస్తే తర్వాత 13 సంవత్సరాల్లో 12 మంది పిల్లలు పుట్టారు. కానీ యాక్చువల్గా యాకోబు పుట్టింది ఎంతమంది అంటే 13 మంది. ఈ 13 ఎప్పుడు పుట్టాడంటే లాబాను దగ్గర నుంచి యాకోబు బయటికి వెళ్ళిపోయిన తర్వాత రాహేలుకి పుడతాడు చివరివాడు, ఈడే బెన్యామీను. నేను చెప్పిన ఈ వివరణలో మొదటి 7 ఏళ్లలో లేయా నరులు పిల్లలు కన్నదని మీరు ఎలా చెప్పగలుగుతున్నారండి అని అంటారు. చక్కగా మీకు అర్థం చేయించే ప్రయత్నం చేస్తాను. ఈ విషయం మనకు అర్థం అవ్వాలంటే బైబిల్ రాయబడిన విధానం మనకు తెలియాలి. బైబిల్ ఎలా రాయబడిందో దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో ఒక విషయాన్ని చెప్పి ఈ విషయాన్ని ఎలా అర్థం చేసుకోవాలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఉదాహరణకి ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మీరు చూడగలిగితే ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించునని మొదటి వచనంలో రాయబడింది. అయితే 2 నుంచి 31 వచనాలు మీరు గమనించగలిగితే మొదట వచనంలో చెప్పబడిన ఆ వచనం యొక్క వివరణను 2 నుంచి 31 వచనాలు వివరిస్తుంటాడు. మొదటి వచనంలో దేవుడు ఆది యందు భూమి ఆకాశం సృజించేసాడని రాయబడింది. దాన్ని ఎలా సృజించాడో వివరణే 2 నుంచి 31 వచనాలు. ఇది మీకు బాగా అర్థమవగలిగితే ఈ యాకోబు సందర్భాన్ని, ఈ పిల్లల సందర్భాన్ని కూడా మనం గమనించగలిగితే ఆదికాండం 29వ అధ్యాయం 26 నుంచి 29 వచనాల వరకు ఏముందంటే ఈ 14 సంవత్సరాలు ఎలా గడిచాయి, ఈ 14 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ 14 సంవత్సరాలు మొదట అమ్మాయి కోసం 7 ఏళ్ళు, రెండో అమ్మాయి కోసం 7 ఏళ్ళు ఎలా వివాహాలు చేసుకున్నాడో రాయబడింది. అయితే ఆదికాండం 29వ అధ్యాయం 30 నుంచి 35 వచనాల్లో ఏం జరిగిందంటే రెండో అమ్మాయి కోసం 7 ఏళ్ళు కొలువు చేశాడే, రెండో అమ్మాయి కోసం 7 ఏళ్ళు కొలువు చేస్తున్న కాలంలో ఏం జరిగిందో 30 నుంచి 35 వచనాలు రాశాడు.
లేయాకు నలుగురు పిల్లలు పుట్టారన్న సంగతి అక్కడ రాయబడుతుంది. ఇది బైబిల్ అర్థం చేసుకునే విధానం. ఈ EX-pastor సత్యబాబుకి బైబిల్ చదవడం రాదు, బైబిల్ ట్రైనింగ్ చేయలేదు. అందుకే బైబిల్ అర్థం కాక బైబిల్ విడిచిపెట్టి కరుణాకర్ రాసిన పుస్తకాలను పట్టుకొని అదేదో గొప్ప ప్రశ్నలాగా క్రిస్టియానిటీని ప్రశ్నించడానికి ముందుకు వచ్చాడు. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా ఈ సత్యబాబు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పేవాళ్ళు కుక్కలుగా క్రిస్టియానిటీలు ఉన్నారు. అందులో నేను ఒకన్నాను. ఇక ముందు ఈ EX-pastor సత్యబాబు అడిగే ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్తూ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.